नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
నా పేరు బాసబత్తిని రాజమౌళి. సిరిసిల్లలో 10 రూపాయల బిళ్ళలు తప్పకుండా ఎవరైనా మార్కెట్లకు వస్తే ఆ బిళ్ళలు తీసుకోగలరు. లేకుంటే మాత్రం చాలా పోలీస్ స్టేషన్కు ఆయన ఫిర్యాదు కావండి. ఎవరైనా తీసుకోకపోతే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కావాలి. లేకుంటే మంచిగా ఉండదు. ఏ దుకాణాలైనా, షాపులైనా, ఏ దుకాణాలైనా, ఎక్కడైనా, హోటళ్ళైనా, మన మార్కెట్లలో అయినా అందరూ 10 రూపాయల బిళ్ళలు తప్పకుండా తీసుకోవాలి. నా పేరు బాసబత్తిని రాజమౌళి. నేను దయచేసి చెప్తున్నా, ఎవరు దాని గురించి బాధపడే అవసరం లేదు. 10 రూపాయల బిళ్ళలు కావాలన్నా కూడా దొరుకుతలేవు, నోట్లు అన్నీ ఎండిపోతున్నాయి. 10 రూపాయల పైసలు కావాలన్నా కూడా దొరుకుతలేవు. ఒక్కొక్కరి దగ్గర మస్తు పైసలు ఉన్నాయి. ఆ పైసలు మాత్రం ఇడవకుండా తప్పకుండా సిరిసిల్ల లోపల ఎవరైనా తీసుకోకపోతే పోలీస్ స్టేషన్కు చెప్పగలరు. చెప్తే ఆ పోలీస్ స్టేషన్ పలానా ఆయనే తీసుకుంటున్నాడని అక్కడ వచ్చి చెప్తే మేము అక్కడ పోయి సారుకు చెప్తాం. దాని తర్వాత అన్ని విషయాలు వాళ్ళు మాట్లాడతారు. దయచేసి మాత్రం అవి మాత్రం తీసుకోవాలి. ఎవరే కానీ లేదు అని అంటే మాత్రం పోలీస్ స్టేషన్కు అప్పచెప్పగలరు. నేను నా పేరు బాసబత్తిని రాజమౌళి. దయచేసి చెప్తున్నాం. అది.